హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? పెద్దవాళ్ళందరికీ నమస్కారం, చిన్న పిల్లలకు hi. Welcome back to Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను తీసుకుంటున్నది ఈరోజు ఫస్ట్ గుడ్ ఆఫ్టర్నూన్, నా లంచ్ టైం అయింది. సో లంచ్లోకి నేను ఏం తీసుకుంటున్నాను అన్నది మీతోటి చెప్పే ముందు ఈ ఆకుకూర గురించి ఫస్ట్ చెప్తానండి. నాకు యాక్చువల్గా మోకాళ్ళ నొప్పులు, హిస్టెక్టమీ ఆపరేషన్ తర్వాత మోకాళ్ళ నొప్పులు వచ్చాయి. సో మోకాళ్ళ నొప్పులను తగ్గించుకోవటం కోసము నేను చాలా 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 చేస్తాను, ఎక్సర్సైజులు చేస్తాను. మొన్నటి వరకు మోకాళ్ళలో గుజ్జు పెరగటానికి కొన్ని ట్యాబ్లెట్స్ కూడా యూజ్ చేశాను. దాదాపు ఒక టూ మంత్స్ నుంచి అండి ఎలాంటి ట్యాబ్లెట్స్ యూజ్ చేయట్లేదు. ఒక కషాయం అనేది తాగుతూ ఉన్నాను. ఆ కషాయం అంటే మనము హెర్బల్ టీ అని చెప్పాలి, హెర్బల్ టీ అని చెప్పాలి. ఆ హెర్బల్ టీలో నేను యాక్చువల్గా గూగుల్ ఎక్కువ స్టడీ చేస్తుంటా. సో దాంట్లో వచ్చిన ఇంగ్రీడియంట్స్ వేసి హెర్బల్ టీ తాగుతున్నాను. చాలా వరకు మీరు నమ్మరు కానీ నాకు కుడి మోకాల దగ్గర చాలా పెయిన్ వచ్చేది. అది ఇంకా సూదితో గుచ్చినట్లు పోట్లు అంటారు కదా, అలా ఉండేది. ఇప్పుడు అలాంటిదంతా ఏమీ లేదు, అంతా తగ్గిపోయింది. అదంతా నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. ఈరోజు ఈ స్టార్ మామ్ చెప్పేది ఏంటి అంటే ఆకుకూర గురించి. చాలామంది మగవాళ్ళు కానీ చిన్న పిల్లలు కానీ మన లేడీస్ కూడానండి ఆకుకూరలు ఎక్కువ ఇష్టపడరు. అందులోనూ ఈ ఆకుకూర అసలుకే ఇష్టపడరు. చాలామందికి కూడా తెలిసినా కూడానండి, అంటే ఈ ఆకుకూర వల్ల ఇన్ని ఉపయోగాలు ఉంటాయని తెలిసినా కూడా చాలామంది ఈ ఆకుకూరను అనేది తినరు. అది ఏదో కాదండి, పొన్నగంటాకు. చూశారు కదా, ఈ పొన్నగంటి ఆకు వల్లనండి ఎన్ని ఉపయోగాలు అంటే చాలా చాలా ఉపయోగాలు. ఆ పొన్నగంటి ఆకు వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయన్నది ఫస్ట్ మీకు నేను చెప్తాను. దాని ఉపయోగాలన్నీ విన్న తర్వాత మీరే అనుకుంటారు, అమ్మో ఎన్ని ఉపయోగాలున్న ఈ పొన్నగంటి ఆకును మేం మర్చిపోతున్నామా, తినకుండా నెగ్లెక్ట్ చేస్తున్నామా అనేసి ఈ ఉపయోగాలు తెలుసుకొని మీ డైట్లో మీరు చేసుకుంటారు. ఓకే, ఫస్ట్ ఈ పొన్నగంటి ఆకులో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఒక్కసారి మీరు చూసేయండి.
ఈ పొన్నగంటాకులో calcium, iron, vitamin A, B six, C ఉండటం వలన, మినరల్స్ ఎక్కువ ఉండటం వలనండి కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, షుగర్ లెవెల్స్ తగ్గిస్తుంది, జాయింట్ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, నీ పెయిన్ తగ్గిస్తుంది. అలాగే ఇది మెయిన్ పొన్నగంట ఆకులో ఏ విటమిన్ ఉండటం వలన ఐస్కు, విటమిన్ సి ఉండటం వలన స్కిన్కు, హెయిర్కు బాగా ఉండి యంగ్ లుక్ని ఇస్తుంది. ఆయుర్వేద ప్రకారము నలభై ఎనిమిది రోజులు ఈ ఆకును తింటే చాలా రోగాలు తగ్గుతాయంటండి. అలాగే ఈ పొన్నగంటి ఆకును మనం రెగ్యులర్గా తీసుకోవటం వలన బాడీలో వేడి తగ్గుతుందంట, మగవారికి చాలా మంచిదంట. అంటే పిల్లలు కనటంలో చాలా మంచి ప్రాముఖ్యత వహిస్తుందంట. సో పొన్నగంటి ఆకుతోటి ఈరోజు మనము ఇన్ని ఉపయోగాలు తెలుసుకున్నాము.
ఓకేనండి, చూశారు కదా పొన్నగంట ఆకులో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి మన కంటికి, అలాగే మోకాళ్ళ నొప్పులకు, ఐరన్ పెంచడానికి, టోటల్ బాడీకి ఈ పొన్నగంట ఆకు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నప్పుడు మీరు మీ పిల్లలకు చిన్నప్పటి నుంచే పొన్నగంటాకు కానీ, అంటే కాల్షియం డెఫిషియన్సీ రాకుండా, ఐరన్ డెఫిషియన్సీ రాకుండా పొన్నగంటాకు, అలాగే పాలకూరతోటి పప్పు, ఇలాగా పాలకూర తినకపోతే డిఫరెంట్ స్టైల్లో పన్నీరు, అది తినలేదంటే వేరే రకంగా బిర్యానీ, ఇలా చేసి పెట్టేస్తూనే ఉండండి. మీ హస్బెండ్స్ కూడానండి, మగవాళ్ళు చాలా వరకు ఆకుకూరలు అనేవి తినరు. సో ఆకుకూరలు ఈ రకంగా అలవాటు చేయండి. ఈరోజు నేను ఈ పొన్నగంటాకు చాలా మందికి ఇష్టం ఉండదు అని చెప్పాను కదా. సో ఇంత మంచి హెల్త్నిచ్చే ఈ పొన్నగంట ఆకును చింతపండు టమోటా లేకుండా కేవలము వేరేది యూజ్ చేసి చేశాను. మా వారే ఆశ్చర్యపడిపోయారు ఇది తినేసి, ఏంటి ఇది నిజంగా పొన్నగంటాకు పప్పేనా అన్నారు. సో అంటే అది పొన్నగంటాకు టేస్ట్ రాదండి ఇది వేసి చెయ్యటం వలన. ఇప్పుడు నేను చెప్పబోయే మరొకటి వేసి చెయ్యటం వలన, అంటే చింతపండు టమోటా లేకుండా ఇది వేసి చెయ్యటం వలన, సారీ నేను ఆల్రెడీ మీకు చెప్పాను మా బర్డ్స్ అరుస్తూనే ఉంటాయి, సారీ. ఈ పొన్నగంటాకు వేసి చెయ్యటం వల్లనండి మనకు ఇంకా ఆరోగ్యం అనేది పెరుగుతుంది. ఇంకొకటి, మనం అన్నం తక్కువ తీసుకోవాలి, ఆకుకూర పప్పు అనేది ఎక్కువ తీసుకోవాలి. ఈరోజు నేను ఈ పప్పులోకి పొన్నగంట ఆకుతో పాటు ఇప్పుడు మీకు చెప్పబోయేది వేసాను. సో మా వారైతే నాకు సర్టిఫికేట్ ఇచ్చారు, ఇది పొన్నగంటాకు పప్పులా లేదు, చాలా రుచిగా ఉంది, ఎప్పుడు చేసినా వీలవుతే ఇలాగే చేస్తూ ఉండనేసి. సో అది ఎలా చేశానన్నది ఫస్ట్ మీరు చూసేయండి. చూసిన తర్వాత అప్పుడు మీరు ఓహో ఇలా కూడా చెయ్యొచ్చా అనుకుంటారు. ఓకేనండి, ఇక ఎలా చేశానో చూసేయండి.
పొన్నగంటాకు పెంచుకోవటానికి ఎక్కువ కష్టపడనవసరం లేదు. పొన్నగంటాకు ఒక కొమ్మ పాతిన మనకు కావలసినంత, అంటే నెలకు సరిపోయే పొన్నగంట ఆకు అనేది తయారవుతూనే ఉంటుంది. సో పొన్నగంటాకును తీసుకొని బాగా వాటర్లో కడిగేసుకొని పక్కన ఉంచేసుకొని, ఇక పప్పు కోసము ప్రెషర్ కుక్కర్ అని తీసుకొని దీనికి ముందుగా కొద్దిగా ఎర్ర కందిపప్పు అనేది వేసుకోవాలి. ఈ ఎర్ర కందిపప్పులో మనకు ప్రోటీన్ అధికంగా ఉండటం వలన మనకు బరువు తగ్గటానికి అలాగే హెల్తీగా ఉండటానికి చాలా ఉపయోగపడుతుంది. ఆ తరువాత కావలసినంత కందిపప్పు తీసుకొని ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసి ఇవన్నీ బాగా కడిగేసుకొని ఆ తర్వాత పచ్చిమిరపకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా కడిగేసి ఉంచుకున్న పొన్నగంట ఆకును వేసి, నేను మీకు ఆల్రెడీ చెప్పాను దీంట్లోకి చింతపండు టమోటా వేయకుండా పొన్నగంటాకు పప్పు చేస్తున్నాననేసి. సో ఒక ఒక చిన్న ఉల్లిపాయను ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేసి ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర అనేది వేసుకొని, ఇకనండి టమోటా చింతపండు లేకుండా ఒక చిన్న కట్ట గోంగూర తీసుకొని బాగా కడిగేసి వేయటం వలనండి మనకు టేస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది, పొన్నగంటి ఆకు అనేది రుచి తెలియకుండా ఉంటుంది. సో కొద్దిగా పసుపు వేసేసి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చిన తరువాత స్టీమ్ అంతా పోయిన తరువాత కావలసినంత సాల్ట్ వేసుకొని దీనిని పప్పు గుత్తితో కానీ లేదు అనుకుంటే గరిటతో కానీ మనము మెదిపేసుకొని ఆ తరువాత పోపును పెట్టుకోవాలి. ఈ పొన్నగంటి ఆకులోనండి చాలామంది తినరని చెప్పాను, అందుకోసం అందులోనూ మావారు కూడా పొన్నగంటి ఆకంటే అంత ఇష్టపడరు. అందుకోసం అనేసి నేను ఇంట్లో గార్డెన్లో ఉన్న కొద్దిగా గోంగూర తీసుకొని ఇలాగ పప్పు చేశాను. సో ఈ పొన్నగంటి ఆకులో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అలాగే మనకు ఈ గోంగూరలో ఉన్న ఐరన్ ఇవన్నీ చేరటం వలన ఇంకా హెల్తీగా తయారవుతాము. ఇలా తయారు చే ఇలా తయారు చేసుకున్న ఈ పప్పుకు ఇక పోపు పెట్టటానికి కడాయిలో నువ్వుల నూనె వేసి రెండు స్పూన్లు, అది బాగా వేడెక్కిన తరువాత నువ్వుల నూనె వలన కూడానండి మనకు ఎముకలకు బలాన్ని ఇస్తుంది. అలాగే స్కిన్ కూడా చలికాలం అనేది మాయిశ్చరైజ్గా ఉంటుంది. ఇక హెయిర్ కూడా చాలా మంచిది. సో వేడెక్కిన ఈ ఆయిల్లోకి రెండు మూడు వెల్లుల్లి రెబ్బలను దంచి వేసి ఆ తర్వాత జీలకర్ర ఆవాలు వేసి అవి కూడా కొద్దిగా వేగిన తరువాత ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసి ఆ తర్వాత ఫ్రెష్గా లేదా మీ దగ్గర ఉన్న కరివేపాకును వేసుకొని ఇవి కొద్దిగా వేగిన తరువాత ఇంగువ అనేది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని ఇదంతా బాగా వేగిన తరువాత మనం ఆల్రెడీ తయారు చేసుకున్న పప్పులో వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న దీనికి ఒక స్పూను నెయ్యి కూడా వేసేసుకొని ఆ తర్వాత బాగా కలిపేసుకొని అన్నంలో కానీ లేదు అనుకుంటే చపాతీలో కానీ మనకి ఇష్టం వచ్చిన దీంట్లో తింటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి.
ఓకేనండి, చూసారు కదా పొన్నగంటాకు పప్పును టమోటా చింతపండు లేకుండా గోంగూర వేసి చెయ్యటం వల్ల అది పొన్నగంటాకు టేస్ట్లా ఉండదండి. మనము అంటే చెబితే కానీ ఇది పొన్నగంటాకు పప్పు అని చెబితే కానీ అవతల వాళ్ళకు తెలియదు, అది గోంగూర పప్పే అనుకుంటారు. గోంగూర ఇష్టపడే వాళ్లకు పొన్నగంటాకు వేసి ఇలా పప్పు చేసి పెట్టామనుకోండి, పొన్నగంటాకులో ఉన్న హెల్త్ బెనిఫిట్స్, పోషకాలు, అలాగే గోంగూరలో ఉన్న ఐరన్, కాల్షియం ఆ బెనిఫిట్స్ రెండూ కలిపి ఒక హెల్దీ పప్పును చేసి పెట్టిన వాళ్ళం అవుతాం, పిల్లలకు కానీ మన హస్బెండ్కి కానీ మన పెద్దవాళ్ళకి కానీ మనకు కానీ. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ పొన్నగంటాకు తినని వాళ్ళు ఇలా చేసుకొని రెగ్యులర్గా వారానికి రెండు మూడు సార్లు తింటే కంటి చూపు మెరుగవుతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, స్కిన్ బాగుంటుంది, మెయిన్గానండి మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఓకే, ఈ పప్పు మీకు నచ్చితే ఒక్క లైక్, వీలవుతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.